సరే, ఇది ఇలా అందరి యొక్క పరిస్థితి ఇలా ఉంది. నిన్న మనం చూస్తే వేణుస్వామి, ఆ వేణుస్వామి ఎవరైతే చెయ్యి ఎవరో నాగ చైతన్య, నాగ చైతన్య అమ్మాయి పేరేంటి, మొన్న పెళ్లి చేసుకున్నా శోభిత, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే వాళ్ళిద్దరు విడిపోతారు, విడాకులు తీసుకుంటారని అతను చెప్తాడు.
నాగ చైతన్య సమంత ఇష్యూలో సమంత అని శోభి ధూళిపాల శోభిత. అవును,
వాళ్ళకి ఇంకా మొదటి రాత్రి కూడా జరగనట్లేదు,
నిశ్చితార్థం అయింది అంతే.
నిశ్చితార్థం అయిందా, నిశ్చితార్థం అవగానే వీళ్ళు విడాకులు తీసుకుంటారని చెప్తాడు. అతను పెద్ద జ్యోతిష్కుడిగా చెప్పబడతాడు. మరి అలాంటి దాన్ని మీడియా చెప్పాలి కదా, ఇది తప్పు అని చెప్పాల్సిన బాధ్యత మీడియా మీద ఉంటుంది కదా.
ఎస్,
మరి ఆ కుటుంబాలు ఎంత బాధపడతాయి, ఆ ఇండస్ట్రీ ఎంత బాధపడిద్ది, వాళ్ళ ఫ్యాన్స్ ఎంత బాధపడతారు. మరి దాన్ని చెప్పినందుకు అతనికి ఎక్కడ లేని కడుపు మంట. దాంతో ఎవరైతే దాని మీద చెప్పినటువంటి టెలికాస్ట్ చేస్తే దాని మీద ఇప్పుడు చూస్తే దుర్మార్గంగా TV5 chairman BR Naidu గారి పైన, సీనియర్ Journalist మూర్తి పైన, అదే సీనియర్ Journalist ప్రేమ పైన, వాళ్ళ మీద అతను ఒక ఎలిగేషన్స్ చేయటం మొదలు పెడతాడు, ఆరోపణలు చేయటం మొదలు పెడతాడు.
ఎస్,
ఇలాంటి వాటిని తీవ్రంగా సమాజం ఖండించాలి, తీవ్రంగా ఖండిస్తున్నాం మనం. కానీ ఇదేంటంటే ఈ రకంగా నేను సూసైడ్ చేసుకుంటాను, ఎవరు నువ్వా సూసైడ్ చేసుకోవాల్సింది? ఆ సమంత, ఆ శోభితాను నాగ చైతన్య ఎంగేజ్మెంట్ అవ్వగానే విడాకులు తీసుకుంటారు అన్నందుకు వాళ్ళు చేసుకోవాలి.
శోభిత, నాగ చైతన్య.
లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారు, లేక రేవంత్ రెడ్డి గారు ఓడిపోతారు అన్నందుకు వాళ్ళు ఇదవ్వాలి. అంతేగాని అతను అవాస్తవాలని, అన్యాయాలని ఇష్టానుసారంగా ఆయన ఎలా పడితే అలా చెప్పొచ్చు. అతనికి సంబంధించినటువంటి కథనాలు ఏమన్నా వేస్తే నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, ఏంటి బెదిరించడం? అతను చనిపోతానందుకు ముందు అతని మీద కేసు పెట్టాలి.
ఎస్.
అతను జ్యోతిష్యుడు అయ్యుండి వాళ్ళు ఓడిపోతారు వీళ్ళు ఓడిపోతారని చెప్తున్నందుకు అతన్ని జైల్లో పెట్టాలి. అది చట్టం చేయాల్సిన పని. అంతేగాని ఊరక వ్యక్తుల మీద ఇలాంటివి చేయటం అలాంటివి చేయటం సరైనటువంటి చర్యలు అయితే కాదు. ఇది ఎట్లా అయిందంటే మొత్తం ఎంటైర్గా మీడియాని బెదిరించాలి అనేటువంటి ఒక ఆలోచనలో, దుర్మార్గమైనటువంటి ఆలోచనలు అయితే సరైనటువంటి చర్యలు కాదు అనేటువంటి దాన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. సరే, నెక్స్ట్.